వీక్షకులకు స్వాగతం, నమస్కారం. tirumala tirupati దేవస్థానం బోర్డు చైర్మన్గా ప్రమాణ స్వీకారం చేసి నేటికి సంవత్సరం పూర్తి చేస్తున్నారు BR Naidu గారు. BR Naidu చైర్మన్గా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఆ టీటీడీలో మార్పులు ఎలా ఉన్నాయి, ఆయన పనుల వల్ల స్వామివారు సంతోషంగా ఉన్నారా, బాధపడుతున్నారా? ఈ సందర్భంగా నాయుడు గారికి శుభాకాంక్షలు చెప్తూ ఈరోజు భూమన కరుణాకర్ రెడ్డి ఒక ప్రెస్ మీట్ పెట్టాడు. మేము దోచుకున్నాం, మా పందాలో BR Naidu వెళ్ళటం లేదు, BR నాయుడికి దోచుకోవడం చేత కావట్లేదంటూ ఆయన చేసిన వ్యాఖ్యల్ని, అలాగే BR Naidu గారు సంవత్సరం పూర్తి చేసుకున్న సందర్భంగా ఆయన తీసుకొచ్చిన మార్పుల్ని విశ్లేషించడానికి మనతో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ సత్యమూర్తి గారు. వారిని అడిగి మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్కారం అండి.
BR Naidu గారు సంవత్సరం పూర్తి చేసుకుని పాలన చేస్తున్నాడు. ఈ సందర్భంగా భూమన కరుణాకర్ రెడ్డి గారు మాజీ అధ్యక్షుడు, ఆయనకి శుభాకాంక్షలు చెప్తా BR నాయుడికి నాకు మళ్ళీ దోచుకోవడం చేత కాలేదు, ఆయనకి బిల్డప్ ఎక్కువ పని తక్కువ అంటూ స్టేట్మెంట్ ఇచ్చారు సార్ ఇవాళ. ఈ రెండింటిని ఎలా చూస్తారు, ఎట్లా విశ్లేషిస్తారు?
మీరు ఇంట్రడక్షన్లో చెప్పినట్టు వెంకటేశ్వర స్వామి అయితే సంతోషంగా ఉన్నాడు. సంతోషంగా ఉన్నాడని మీరెట్లా చెబుతారండి అనొచ్చు. ఎట్లా చెబుతామంటే, ఇప్పుడు మనం ఇంటికి వెళ్ళంగానే కొంచెం టిఫిన్ మంచిగా పరిశుద్ధంగా ఉండి భోజనం కొంచెం ఆహ్లాదకర వాతావరణంలో పెడితే మనం ఇంట్లో సంతోషంగా ఉంటాం కదా. తిరుమలలో కూడా అదే జరుగుతున్నది. వెంకటేశ్వర స్వామి తీర్థప్రసాదాలు, కైంకర్యాలు అన్నీ కూడా భక్తిభావంతో, పవిత్రతతోటి, ఎటువంటి అంటే ఈ నెయ్యి కల్తీలు ఎటువంటివి లేకుండా ప్రశస్తమైన దినుసులతోటి తయారు చేసి పెడుతూ ఉన్నారు వెంకటేశ్వర స్వామికి. అందుకని ఆయన సంతోషంగా ఉన్నాడు అని నేను ధైర్యంగా చెప్పగలుగుతున్నా. మనం తిరుపతి లడ్డు అంటే అదొక మామూలుగా కళ్ళకద్దుకుందే తినం. మామూలుగా ఎవరన్నా ప్రసాదం పెడుతూ ఉంటే చెప్పులు ఇప్పదీసి రెండు చేతులు ఇట్లా ఇట్లా పెట్టి మాత్రమే ప్రసాదాన్ని స్వీకరిస్తాం, కళ్ళకద్దుకొని తింటాం. అది మనకి వెంకటేశ్వర స్వామి ప్రసాదం అంటే మనకున్న భక్తి భావం. అటువంటి తిరుపతి లడ్డు అక్కడ తిరుపతి వెళ్ళి ఇంటికి వచ్చే లోపలే స్మెల్ వస్తే ఇక మన పరిస్థితి ఏంటి అంటే మన మనోభావాలు ఎంత దెబ్బతింటాయి. జగన్మోహన్ రెడ్డి 5 సంవత్సరాల కాలంలో ఇటువంటి అంటే హిందువుల మనోభావాలని దెబ్బతీసే కార్యక్రమాలు రకరకాల కార్యక్రమాలు చేశాడు. అందులో ఇదొకటి. చాలామంది ఏమనుకుంటారంటే ఇదేదో తిరుపతి వెంకటేశ్వర స్వామి లడ్డూనే కదా, తీసుకురాగానే తినేస్తే పోతుంది కదా, ఇటువంటి ఆర్గ్యుమెంట్లు చెప్తూ ఉంటారు. అది కాదు.
మీకు తిరుపతి లడ్డు అనేది భక్తికి ఒక ప్రతీక, భావన, మన భావన.
సార్, సహజంగా మనకి దేవుడు అంటే భక్తి, భయం ఉంటుంది.
వెంకటేశ్వర స్వామి
అలాంటి దేవుడి ప్రసాదాలను కల్తీ జరిపారంటే వాళ్ళకి భయం లేకంటారా, భక్తి లేకంటారా? వాళ్ళ ఎందుకు అలా చేసి ఉండుంటారు? కేవలం దోపిడీ కోసమేనా?
నాకు తెలిసి అంటే వాళ్ళకి భయం లేదు, భక్తి లేదు, దోపిడి మీద ఆశ ఉన్నది. ఈ మూడిటి కన్నా కూడా హిందువుల మనోభావాలతోటి ఆడుకొని వెంకటేశ్వర స్వామి అంటే ఆరాధనా భావాన్ని తగ్గించటం ద్వారా వీళ్ళని ఇతర మతాల వైపు పంపించే కార్యక్రమం చేయాలి అన్న పెద్ద కుట్ర ఇందులో ఉన్నది. నేను నా క్యాలిక్యులేషన్ ప్రకారం నాకు అర్థమవుతున్నదైతే అది. మీరు ఎందుకంటే అక్కడ అన్యమత ప్రచారాన్ని ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించటానికి వీలు లేదు. అటువంటిది జగన్మోహన్ రెడ్డి 5 సంవత్సరాల కాలంలో యథేచ్ఛగా అన్యమత ప్రచారం సాగింది.
సరే, మీరు అన్నట్టు దానికి 2004 తర్వాతనే పునాది పడింది. ఆ రోజే భూమన కరుణాకర్ రెడ్డిని రాజశేఖర రెడ్డి చైర్మన్గా నియమించడం, అప్పటి నుండి ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. కానీ తర్వాత ఇన్ని సంవత్సరాల తర్వాత కూడా హిందువులకి, ఆ భక్తులకి, స్వామివారి భక్తులకి ఆ విషయాన్ని తెలుసుకోలేకపోయారంటారా, తెలియనట్టు నటించారా?
కాదు, అప్పుడు జరిగింది ఏంటి అంటే, అప్పుడు చాప కింద నీరులాగా తీసుకెళ్లారు. రాజశేఖర రెడ్డి టైములో చాప కింద నీరులాగా తీసుకెళ్లారు. జగన్మోహన్ రెడ్డి టైములో అది యథేచ్ఛగా బాహాటంగా జరిగింది. చాప కింద నీరులాగా వెళ్తే మీలాంటి వాళ్ళు నాలాంటి వాళ్ళు చెప్పినా కానీ చాలామంది వాస్తవాన్ని గ్రహించలేకపోయారు. కానీ ఇప్పుడు ఏంటి అంటే జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ అన్యమత ప్రచారం చేసే వాళ్ళకి రెక్కలు వచ్చినాయి. వాళ్ళు నడుచుకుంటూ కాదు, ఎగురుకుంటూ స్వామివారి గోపురం మీద ఎక్కి కూర్చున్నారు. అది ప్రస్ఫుటంగా కనిపించటం వల్ల భక్తుల్లో, వెంకటేశ్వర స్వామి భక్తుల్లో తిరుగుబాటు వచ్చింది. మీకు ఒక్కొక్కటి ఒక్కొక్క ఇన్సిడెంటు మనం చూసుకుంటే మొత్తం మాడవీధుల్లో పందులు సంచారం చేసినాయి. మాడవీధుల్లో వైసీపీ జెండాలతోటి ఉన్న కార్లు వచ్చినాయి. అంటే మాడవీధుల్లో వెంకటేశ్వర స్వామి తప్ప వేరే వాళ్ళు కనీసం చెప్పులు కూడా వేసుకోవటానికి అర్హులు కాదు. అటువంటిది వాడు కారులో వచ్చాడు అంటే ఎటువంటి పరిస్థితి ఉందో మీరు ఆలోచించండి. అన్య మతస్థుల్ని BR Naidu వచ్చిన ఈ 1 ఇయర్లో చైర్మన్గా ఆయన టేక్ ఓవర్ చేసిన తర్వాత అన్య మతస్థుల్ని ఏరి అవతల పడేస్తూ ఉన్నాడు. అందుకు మనం ముఖ్యంగా BR నాయుడికి కృతజ్ఞతలు చెప్పాలి. ఎందుకు అంటే మన మత విశ్వాసాలని కాపాడటానికి ఆయన రాళ్ల దెబ్బలు తింటున్నాడు. అది చాలా కష్టసాధ్యమైన విషయం. అన్య మతస్థుల్ని ఏరేయటం అనేది చాలా కష్టసాధ్యమైన విషయం. అటువంటి కష్టసాధ్యమైన విషయాన్ని ఆయన దృఢ చిత్తంతో, దృఢ సంకల్పంతో చేస్తూ ఉన్నాడు. ఇంకొకటి ఏంటి అంటే వాళ్ళని ఐడెంటిఫై చేయటం కష్టం. ఎట్లా కష్టము అంటే వాళ్ళు మామూలుగానే వస్తారు, అంటే వాళ్ళు తిరునామం పెట్టుకోరు, వాళ్ళ సిద్ధాంతం ప్రకారం వాళ్ళు తిరునామం పెట్టుకోరు, గోవింద అనరు, మే ప్రైజ్ the lord అనే అంటారు. వాటన్నిటినీ ఆన్ రికార్డ్ ఎట్లా ప్రూవ్ చేస్తాం? ఆన్ రికార్డు ప్రూవ్ చేస్తే తప్ప వాళ్ళని ఉద్యోగం నుంచి తీసేయలేం. సో అది కష్టం, నేననే పాయింట్ అది.
అవునవును, అర్థమైందండి.
సో అందుకని అటువంటివన్నీ వాళ్ళని రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవటానికి రకరకాల ప్రయత్నాలు చేసి దొరికిన వాళ్ళందరినీ ఇంటికి పంపించారు. అంటే వాళ్ళకు కూడా అన్యాయం జరగకూడదు అని VRS తీసుకుంటావా, వేరే డిపార్ట్మెంట్కి వెళ్తావా, లేదు రిజైన్ చేసి పోతావా, మూడు ఆప్షన్లు. నువ్వు ఏ ఆప్షన్ కోరుకుంటే ఆప్షన్, నువ్వు మాత్రం ఇక్కడ ఉండడానికి వీల్లేదు. అంటే ఇటువంటి హ్యూమన్ ఫేస్ తోటి హిందూ సెంటిమెంట్ని కాపాడే బృహత్ కార్యక్రమాన్ని BR Naidu తీసుకున్నారు. ఇంకొకటి ఏంటి అంటే అక్కడ పెద్ద మెనేస్ ఏంటి అంటే జగన్మోహన్ రెడ్డి టైంలో విచ్చలవిడిగా పెరిగిపోయింది ఏంటి అంటే, మీరు మెట్ల మార్గంలో మీరు చూసి ఉంటారు, మెట్ల మార్గంలో చాలామంది దుకాణందారులు ఉంటారు. అక్కడ మరమరాలు అవి అమ్ముతూ, సోడాలు అమ్ముతూ, కూల్ డ్రింక్స్ అమ్ముతూ రకరకాల చిన్న చిన్న వ్యాపారాలు పెట్టుకొని ఉంటారు.
ఆ మెట్లు బారుంటారండి పైదాకా.
మెట్ల బారు ఉంటారు. వాళ్ళందరూ కూడా గతంలో స్థానికులు, అంటే తిరుపతి పట్టణానికి సంబంధించిన వాళ్ళు కాకపోతే చిత్తూరు జిల్లాకి సంబంధించిన వాళ్ళు ఉండేవాళ్ళు. దాదాపుగా 99.9% లోకల్స్, స్థానికులు వ్యాపారాలు చేసుకునేవాళ్ళు. వాళ్ళు స్వామి దగ్గర వ్యాపారం చేసుకోవటానికి వాళ్ళకి జన్మతహానే అర్హత ఉంటుంది. వాళ్ళు వ్యాపారం చేసుకోవచ్చు, వాళ్ళు అక్కడ బతకచ్చు, వాళ్ళకి బతకటానికి స్థలం కూడా వాళ్ళకి సహకరిస్తుంది. అటువంటి చిరు వ్యాపారులని కడప నుంచి వచ్చిన గుండాలు వెళ్ళగొట్టి కింద నుంచి పైదాకా కొండ మీద కూడా మొత్తం దుకాణందారు, లోకల్ దుకాణందారులని వెళ్ళగొట్టి తరిమిగొట్టి చిన్న చిన్న వ్యాపారాలని కూడా కడప నుంచి వచ్చిన ఈ పులివెందుల నుంచి వచ్చిన కొంతమంది గుండాలు స్వాధీనం చేసుకున్నారు.
స్వాధీనం చేసుకుని వాళ్ళు రెంట్కి ఇచ్చుకున్నారే.
వాళ్ళు రెంట్కి ఇచ్చుకున్నారు. వాళ్ళు వీళ్ళని ఎళ్ళగొట్టారు, స్థానికుల్ని ఎళ్ళగొట్టారు. ఇది అక్కడ చాలామంది స్థానికులు బాధపడే విషయం. ఇది మనం BR నాయుడికి ఈ విషయంలో మనం కంగ్రాచులేషన్స్ చెప్పాలి. ఆ గూండాలందరూ వెళ్ళిపోయి మళ్ళీ దాదాపుగా 60-70% వరకు స్థానికులకి మళ్ళీ దుకాణాలు. దీనికి మనం we have to appreciate the TTD board. ఈ వ్యాపారాలు ఇవే కాకుండా మొత్తం మీకు పాపులర్ హోటల్స్ అన్నిటినీ మూసేయించి భక్తులకి తిండి దొరకకుండా చేసి, మరోవైపు వెంగమాంబ అన్నసత్రంలో నాసిరకం బియ్యం వాడి, నాసిరకం దినుసులు వాడి, అక్కడ నిత్యాన్నదానంలో ప్రసాదం, స్వామివారి ప్రసాదాన్ని భక్తి భావంతో కూడా తినలేని దారుణమైన పరిస్థితులు కల్పించి కొన్ని స్టార్ హోటళ్ళు పెట్టి వేల కోట్ల రూపాయలు దోచుకున్న వైనం కూడా మనం గతంలో చూసాం.
దోచుకోవడానికి ఎన్ని దారులు ఉన్నాయి, అన్ని రకాలు దోచుకున్నారు
అన్నీ టోటల్ ఎక్స్ప్లాయిట్ చేశారు. ఈ రోజున మీరు వెళ్ళి చూడండి, అన్నపూర్ణ క్యాంటీను వాటి దగ్గర నుంచి కూడా మొత్తం అక్కడ ఎలక్ట్రిసిటీ ఇవన్నీ కూడా వాటరు ఫ్రీగా ఇస్తారు. సబ్సిడైజ్డ్ ఫుడ్ భక్తులకి పెట్టాలి అన్న ఆ విధంగానే టెండర్లు ఫ్లోట్ చేసి వాటన్నిటినీ మళ్ళీ బతికిచ్చారు. మీకు అంతకుముందు ఫ్రైడ్ రైసు, ఈ గోబీ మంచూరియా కల్చర్ నుంచి మళ్ళీ ఇడ్లీ కల్చర్కి మనం వచ్చాం. అంటే ఇటువంటి మార్పులు భక్తులకి అంటే అవి ఇబ్బంది కలిగించినాయి, ఈ రోజున భక్తులకి సంతోషం కలిగిస్తూ ఉన్నాయి. లడ్డు పవిత్రతని రెస్టోర్ చేయటం దగ్గర నుంచి ఈ రోజున మీరు తీసుకోండి, లడ్డూని తీసుకొచ్చి మీరు ఇంట్లో పెట్టుకోండి, మీ ఇల్లంతా సుగంధం వస్తుంది, వ్యాపిస్తుంది. వెంకటేశ్వర స్వామి పరిమళం తిరుపతి నుంచి మీ ఇంటి దాకా వస్తుంది. అంటే ఇటువంటి మార్పు ఎందుకు వచ్చింది అంటే స్ట్రిక్ట్గా ఉండి అక్కడ జగన్మోహన్ రెడ్డి చెప్పాడు, ఈ తిరుపతి లడ్డు కల్తీ విషయం వచ్చినప్పుడు మేము టెస్టులు చేసాము, మేము టెస్టులు చేసాము అని చెప్పి ఒక నాటకీయంగా డైలాగులు చెప్పాడు. ఏం టెస్టులు చేసావు? నీకు అక్కడ టెస్ట్ చేసే ల్యాబ్స్ ఎక్కడ ఉన్నాయి? ఈ రోజున వెళ్ళి చూసిరాపో జగన్మోహన్ రెడ్డి. ఈ రోజున నీకు టెస్టింగ్ ల్యాబ్ కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగా వచ్చిన తర్వాత ఈవో శ్యామలరావు గారు వెళ్ళి మాకు టెస్టింగ్ ల్యాబ్ మీరు పెట్టండి, ఎంత అవుతుందో మాకు బడ్జెట్ ఇవ్వండి, మేము మా బోర్డు మీటింగులో చర్చించి మేము బడ్జెట్ శాంక్షన్ తీసుకొని మేము మిమ్మల్ని ఆహ్వానిస్తాం, మీరు పెట్టండి అని అడిగితే వాళ్ళు ఏం చెప్పారంటే, మీరు స్వామివారి కార్యం ఇది, అక్కడ బ్రాంచ్ పెట్టడం అనేది మా అదృష్టము, మీకు బడ్జెట్ ఇవ్వటం ఏంటి, మీరు మాకు డబ్బులు ఇవ్వటం ఏంటి, లేదు లేదు మా ఫండ్స్ తోటి మేము పెడతామని చెప్పి ఈ రోజును తీసుకొచ్చి ల్యాబ్ పెట్టారు అక్కడ కొండ మీద.
కొండ మీద.
అంటే ఇటువంటి మార్పులు చాలామంది గమనించని మార్పుల్నే మీకు చెప్పాను. కొండ మీద మొత్తం శిలాతోరణం వరకు చెట్లు కొట్టేసి కాంక్రీట్ జంగిల్ చేద్దామని చెప్పి వైవి సుబ్బారెడ్డి, భూమన కరుణాకర్ రెడ్డి లాంటి టీటీడీ బోర్డు చైర్మన్లు విపరీతంగా ప్రయత్నం చేశారు.
ఆ కాంక్రీట్ జంగిల్ని ఆపారు. కొత్త కన్స్ట్రక్షన్స్ లేకుండా మీరు గ్రీనరీ పెంచే కార్యక్రమాన్ని ఎంత తగ్గిపోయిందంటే ఈ YV Subbareddy, Bhumana Karunakar Reddy TTD board చైర్మన్లుగా పనిచేసిన కాలంలో మొత్తం 100కి 100% ఉండాల్సిన గ్రీనరీ 60%కి పడిపోయింది. దాన్ని ఈ 1 ఇయర్ కాలంలో 20% గ్రీన్ కవర్ని పెంచారు. అంటే వెంకటేశ్వర స్వామి దగ్గర సన్నిధిలో ఆయన పాద చరణాల దగ్గర ఉన్న చెట్లని కూడా కొట్టి అమ్ముకున్నారు. శేషాచలం అడవుల్లో మనకి మాత్రమే సొంతమైన వెంకటేశ్వర స్వామి ప్రసాదం ఎర్రచందనం. అటువంటి ఎర్రచందనం చెట్లని రాత్రి పగలు లేకుండా వాటిని కొట్టడం, ఎండబెట్టడం, పైన చెక్కు తీయటం, వాటిని ఆ దొంగల్ని తీసుకొని పోవటం, రాత్రింబగళ్ళు పనిచేశారు నెగళ్ళేసుకొని.
స్మగ్లింగ్ చేయటం.
అందుకనే ఆ రోజున క్రూర జంతువులు అక్కడ ఉండలేక, అడవిలో వాటికి ఆశ్రయం లేక పరిగెత్తుకుంటూ రోడ్ల మీదకి వచ్చిన పరిస్థితిని మనం చూసాం. ఈరోజు ఎర్రచందనం స్మగ్లర్లకి అడుగు పెట్టాలంటే భయం పుడుతున్నది, వణుకుతున్నారు. శేషాచలం అడవుల్లో అడుగు పెట్టాలి అంటే ఎర్రచందనం స్మగ్లర్లు భయపడి చచ్చిపోతూ ఉన్నారు. తమిళనాడు నుంచి వచ్చే కూలీలు ఎర్రచందనం కూలీలని అక్కడి నుంచి తెచ్చుకుంటారు, వాళ్ళు రావడం ఆగిపోయింది. అంటే ఇటువంటి ఇవన్నీ నేను చెప్తున్నవన్నీ భక్తులు గమనించలేని విషయాలను నేను చెప్తున్నాను, మీ ముందర ఉంచుతూ ఉన్నాను. ఇటువంటి అద్భుతమైన విషయాలని సాధించి వెంకటేశ్వర స్వామి పవిత్రతను మనం కాపాడక్కర్లా, ఆయన కాపాడుకుంటాడు.
ఆయన కాపాడుకుంటారు.
ఆ వెంకటేశ్వర స్వామి పవిత్రతని, ఆ పవిత్ర భావాన్ని స్ప్రెడ్ చేయటానికి విశేషమైన నిర్ణయాలు తీసుకొని వాటిని చిత్తశుద్ధితోటి అమలు చేసిన ఈ బోర్డుని మనం అభినందించక తప్పదు. అంతకుముందు బోర్డులో ఎవరుండేవాళ్ళో మనకు తెలుసు, ఇప్పుడు ఎవరుంటున్నారో తెలుసు. బోర్డు సభ్యులు రామబ్రహ్మ గారు అంతకుముందు వాళ్ళకి మీరు రోజుకు 500 మందిని తీసుకురండి అంటే 500 మంది మాకేం సరిపోతారు, మాకు 1000 కావాలి, 2000 కావాలి అని చెప్పి గొడవ చేసి టికెట్లు తీసుకొని అమ్ముకునేవాళ్ళు.
1000 మంది
చైర్మనే, సాక్షాత్తు చైర్మనే అమ్ముకుంటే ఇంక వాళ్ళే బోర్డు మెంబర్లు ఏం చేస్తారు?
బోర్డుతో పాటు మంత్రులు, ఎమ్మెల్యేలు ఎవరు ఇష్టం వచ్చినట్టు అమ్ముకున్నారు కదా.
ఈ రోజున మీరు చూడండి రామబ్రహ్మం గారు, యాజ్ ఏ జర్నలిస్ట్గా నేను అబ్జర్వ్ చేసి మరీ చెప్తూ ఉన్నా, చైర్మన్ కోటా తగ్గించుకున్నాడు. చైర్మన్ రోజుకి 160 మందిని పంపించాలి అంటే ఆయన 120 మందినే పంపిస్తాడు.
అవును,
నో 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 అక్కర్లేదు అంటాడు.
50 మించి ఇవ్వట్లే ఆయన లెటర్లు.
నేను అదే చెప్తున్నా, మ్యాక్సిమం చెప్తున్నా నేను. ఆయన అసలు ఆ టికెట్లు అంటే మీకు భక్తి ఉంటే వెళ్ళి దర్శనం చేసుకోపోండి, నేను టికెట్ ఇవ్వటం ఏంటి అంటున్నాడు. బోర్డు మెంబర్లు ఎప్పుడైతే చైర్మన్ తన కోటాని తనంతగా తాను కట్ చేసుకున్నాడో, బోర్డు మెంబర్లు లెటర్లు ఇవ్వటం అటువంటివన్నీ మొత్తం కంప్లీట్ బంద్ చేశారు. స్వామివారి మీద భక్తి ఉంటే మీరు వెళ్ళి దర్శనం చేసుకోండి అని చెప్తూ ఉన్నారు.
మాతో పాటు క్యూలోనే రండి మీరు కూడా అంటున్నారు.
ఈ రోజున మీకు ఈ విఐపి కోటా తగ్గటం వల్ల ఎంతమంది సాధారణ భక్తులకి సులభంగా దర్శనం అవుతున్నదో మీకు లెక్కలు చూస్తే మీకు అర్థమైపోతుంది. అంటే ఇవన్నీ కూడా ఆచరించి చూపిస్తూ ఉన్నారు. ఇందాక మీరు అన్నారు భూమన కరుణాకర్ రెడ్డి హెకిల్ చేస్తున్నాడు, ఎద్దేవా చేస్తున్నాడు BR నాయుడిని అని. ఖచ్చితంగా అతను ఎద్దేవా చేసే పరిస్థితుల్లోనే ఉన్నాడు. ఎందుకంటే అతను చైర్మన్గా ఉన్నప్పుడు రాజ లాంఛనాలన్నీ కూడా అనుభవించాడు టీటీడీ చైర్మన్గా వెంకటేశ్వర స్వామి డబ్బుల్ని. ఈ రోజున BR Naidu సొంత కారులో వెళ్తున్నాడు, సొంత పెట్రోల్ పోయించుకుంటున్నాడు. అక్కడ స్వామివారి డైరీలు ఇస్తారు రామబ్రహ్మం గారు, చైర్మన్ కోటా అండి అని ఇస్తారు. అవన్నీ లెక్క పెట్టి వాటికి డబ్బులు కడుతున్నాడు BR Naidu. అదొక్కటే కాదు, మీకు లడ్డూలు ఏదన్నా కళ్యాణం జరిగితే కళ్యాణం లడ్డు తీసుకొచ్చి ఇస్తారు, దానికి కూడా డబ్బులు కడుతూ ఉన్నాడు. లడ్డూ కోట నాకు వద్దు, భక్తులకు ఇవ్వండి అని ఆయన చెప్తూ ఉన్నాడు. నాకు ఆయనకి ఏదన్నా లడ్డు కావాలి అంటే కొనుక్కుంటున్నాడు,
ప్రోటోకాల్ ప్రకారం వచ్చే వసతి గృహాలు కూడా వాడుకోవట్లేదు ఆయన.
వాడుకోవటం లేదు. ఇటువంటి పరిస్థితి అంటే ఇటువంటి ఎందుకు ఇవన్నీ BR Naidu ఎందుకు చేస్తున్నాడు అంటే ఆయన స్థానికంగా ఉన్న వెంకటేశ్వర స్వామి భక్తుడు. మీరు అనొచ్చు భూమన కరుణాకర్ రెడ్డి కూడా స్థానికుడిగానే ఉంటాడు కదా అని. ఈయన మతం వేరు కదా, అందుకని ఆయనకి స్థానికుడిగా చాలామంది ఉంటారు. వాళ్ళందరికీ వెంకటేశ్వర స్వామి మీద భక్తి ఎందుకు ఉంటుంది?
అంటే ఆయన నాస్తికుడు ముసుగులో ఉన్న పరమతస్థుడు.
పరమతం ఎగ్జాక్ట్లీ. ఇటువంటి అంటే ఇవన్నీ ఇప్పుడు నేను చెప్పిన విషయాలన్నీ కూడా tirumala tirupati పవిత్రతని ఇనుమడింపజేసినాయి. అది అక్కడ మనం గమనించాల్సిన విషయం. అక్కడికి వెళ్తే ప్రతి భక్తుడు కూడా ఇదే విషయాన్ని, ఇప్పుడు నేను చెప్పిన విషయాన్ని ఫీల్ అవుతూ ఉన్నాడు. అందుకని మీకు tirumala tirupati వెళ్ళి వచ్చిన ప్రతి భక్తుడు కూడా సంతోషంగా తిరిగి వస్తూ ఉన్నాడు. మీకు అక్కడ దర్శనం టైంలో ఇబ్బంది, దర్శనం మరి రోజుకి అంతమంది వస్తూ ఉంటే ఇబ్బంది లేకుండా అందరూ డైరెక్ట్గా వెంకటేశ్వర స్వామి దగ్గరికి విగ్రహం ముందర నిలబడి దండం పెట్టలేరు కదా.
సరే, అంటే ఇంతకుముందు సరే ఒక రోజు 2 రోజులు అట్లా పట్టే దర్శనానికి ఆ క్యూ లైన్లో అవస్థలు పడేవాళ్ళు. ఇవాళ క్యూ లైన్లో ఒక 2 రోజులు ఉన్నా కానీ ఇబ్బంది లేదు. పాలు ఇస్తున్నారు, టిఫిన్ ఇస్తున్నారు, వాటర్ సప్లై చేస్తున్నారు, మజ్జిగ సప్లై చేస్తున్నారు.
అంత లేదు అసలు.
ఆ రకంగా ఎవరికి ఇబ్బంది లేదు.
మీకు అసలు 48 గంటలు 36 గంటలే లేదు.
లేదు, 24 గంటలు మ్యాక్సిమం.
మీకు మ్యాక్సిమం హ్యూజ్ క్రౌడ్ వస్తే మీకు 20-22 గంటల్లో క్లియర్ అయిపోతున్నారు. ఎందుకు అంటే VIP టికెట్లు అన్నీ కట్ చేశారు. సేవలన్నిటినీ కూడా వాటిని అంటే సేవా టిక్కెట్లని వాటిని కుదిర్చుకొని వాళ్ళు ఎంత నియమ నిబంధనల మేరకే ఇస్తూ రికమెండేషన్ క్యాండిడేట్లు చిట్టీలు రాసి వెళ్ళే సంస్కృతి అక్కడ బంద్ చేశారు. దాంతో దర్శనాలు సులభంగా జరుగుతున్నాయి. ఈ రోజున ఏఐ టెక్నాలజీ కనుక ఎఫెక్టివ్గా తీసుకురాగలిగితే మీరు ఒక 4-5 గంటల్లో మీరు దర్శనం చేసుకునే పరిస్థితి వస్తుంది. ఈ లోపల కూడా మీకు ఇబ్బంది కలగకుండా, ఏ భక్తుడు కూడా ఆకలితోటి ఉండకుండా క్యూ లైన్లలో మళ్ళీ ఆహార పదార్థాలు ఇచ్చే పద్ధతిని రెస్టోర్ చేశారు. ఇవన్నీ కూడా ఏంటి అంటే మనం వెళ్ళేది అక్కడ ఏదో వాళ్ళు దద్దోజనం పెడతారు, పులిహోర పెడతారు, అవి తినటానికి కాదు కదా. కానీ స్వామివారి దర్శనం కోసం ఎదురు చూస్తూ ఉన్న క్రమంలో మనం క్షుద్బాధకు గురవ్వకూడదు. దానివల్ల మన దృష్టి చెదరిపోతుంది, స్వామివారి మీద కాకుండా మన పొట్ట మీదకి వెళ్తుంది. అలా వెళ్లకుండా ఉండాలి అంటే ఆ టైంకి ఒక కప్పులో మీకు పులిహోర, దద్దోజనం అటువంటివి ఇచ్చేస్తే అది తినేస్తే మళ్ళీ మన దృష్టి స్వామివారి మీదకి వెళ్తుంది. ఇది మూల సిద్ధాంతం, అంతే తప్ప అక్కడికి వెళ్ళేది ఎవరు కూడా ఆ పులిహోర లేకపోతే చక్కెర పొంగలి, దద్దోజనం తినటానికి కాదు కదా. ఉప్మా వాళ్ళు పెట్టే ఉప్మా లేకపోతే ఇడ్లీ తినటానికి కాదు. ఇది ఇటువంటి చిన్న చిన్న విషయాలన్నీ రెక్టిఫై చేసుకోవటానికి చాలా టైం పట్టింది. కానీ స్వల్ప కాలంలోనే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన స్వల్ప కాలంలోనే వీటన్నిటినీ సరిదిద్దటం వల్ల ఈ రోజున tirumala tirupati ప్రశాంతంగా ఉంది. వెంకటేశ్వర స్వామి సంతోషంగా ఆనందంగా ఉన్నాడు.
ఈ కల్తీ నెయ్యి కేసు మళ్ళీ స్టార్ట్ అయిందండి, అది ఎంక్వైరీ జరుగుతూ ఉంది. దాంట్లో కఠినంగా శిక్ష పడే అవకాశం ఉంటుందా భూమన కరుణాకర్ రెడ్డి వాళ్ళకి?
అంటే ఇక్కడ జరుగుతున్నది ఏంటి అంటే సుప్రీంకోర్టు పర్యవేక్షణలో జరుగుతూ ఉన్నది కేసు. సుప్రీంకోర్టు సిట్ వేసింది. సిబిఐ అధికారి, రాష్ట్ర ప్రభుత్వ అధికారి, ఫుడ్ సెక్యూరిటీ వాళ్ళు వీళ్ళందరూ కలిసి దర్యాప్తు చేస్తూ ఉన్నారు. దర్యాప్తు చేశారు, ఇప్పటికే దోషుల్ని పట్టుకున్నారు, వాళ్ళని అరెస్ట్ చేశారు. ఆ తర్వాత వాళ్ళకి కొద్ది కాలానికి బెయిల్ వచ్చింది. సహజంగా బెయిల్ రావటం అనేది ఎవరు ఆపలేరు. ఇప్పుడు ఏంటి అంటే ఇప్పుడు నెక్స్ట్ స్టేజ్కి వెళ్తున్నది. వాళ్ళు కల్తీ నెయ్యి సప్లై చేశారు. ఈ కల్తీ నెయ్యి సప్లై చేయటానికి వాళ్లకున్న కారణం ఏంటి, మెయిన్ మోటివ్ ఏంటి అనేది ఎస్టాబ్లిష్ చేయాలి. ఎస్టాబ్లిష్ చేయాలి అంటే మెయిన్ మోటివ్ నేను మీరు ఫస్ట్ అడిగినప్పుడే చెప్పా, అనే మతస్థులు వాళ్ళకి సంబంధించి వాళ్ళ దీన్ని ఇది చేయటానికి డైల్యూట్, భక్తి భావాన్ని డైల్యూట్ చేయటానికి చేశారని. అది ఆర్గ్యుమెంట్కి నిలబడదు. దర్యాప్తు సంస్థలు ఎస్టాబ్లిష్ చేయలేవు. దర్యాప్తు సంస్థలు ఎస్టాబ్లిష్ చేయగలిగిన అంశం ఏంటి అంటే మనీ ట్రాన్స్ఫర్ ఏమన్నా జరిగిందా, ఇది చేయటం ద్వారా డబ్బులు ఏమన్నా కొట్టేశారా అనే దాన్ని ఎస్టాబ్లిష్ చేయాలి. అది ఎస్టాబ్లిష్ చేయటానికి ఇప్పుడు కృషి జరుగుతూ ఉన్నది. ఇప్పటికే ఆల్రెడీ కొంతమంది పట్టుబడ్డారు, వాళ్ళ బ్యాంక్ అకౌంట్స్
దొరికినాయి, ట్రాన్సాక్షన్స్ దొరికినాయి.
ట్రాన్సాక్షన్స్ దొరికినాయి. అయితే ఇంకా లోతుగా దర్యాప్తు చేయటానికి కొన్ని న్యాయపరమైన అడ్డంకులు ఉన్నాయి. ఆ న్యాయపరమైన అడ్డంకులని క్లియర్ చేసుకోవటానికి సిబిఐ సిట్ జాయింట్ బృందం వాళ్ళు వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు చేస్తూ ఉన్నారు. వెంకటేశ్వర స్వామి దయ వల్ల ఈ న్యాయపరమైన అడ్డంకులన్నీ కూడా క్లియర్ అయిపోయి ఇప్పటికే ఈ మనీ ట్రాన్సాక్షన్స్కి సంబంధించిన ఆధారాలన్నీ ఎస్టాబ్లిష్ చేసే శక్తి దర్యాప్తు అధికారులకి ఉంటుంది, దక్కుతుంది, దొరుకుతుంది అని మనందరం కూడా ఆశించవచ్చు. ఎందుకంటే వెంకటేశ్వర స్వామి తనని తాను రక్షించుకోలేనంత అమాయకుడు కాదు, అసమర్థుడు అంతకన్నా కాదు.
పరకామణి కూడా అదే తీరే.
ఇప్పుడు నెక్స్ట్ పరకామణి విషయానికి వస్తే సేమ్ అదే ప్రొసీజర్. మీకు మొత్తం వాళ్ళు న్యాయపరంగా కొన్ని రకరకాల ఈ ప్రొవిజన్స్ ప్రకారం కేసు క్లోజ్ చేసాము అనుకున్న దాన్ని మళ్ళీ అదే న్యాయపరమైన అంశాల ద్వారానే కేసు రీఓపెన్ అయింది. అంటే మీరు ఆలోచించండి, వెంకటేశ్వర స్వామి తను ఏం చేయాలనుకున్నాడో అదే చేస్తాడు. అందుకని ఇక్కడ మనం గమనించాల్సిన విషయాలు ఏంటంటే ఇవన్నీ కూడా ఒక కొలిక్కి రావడానికి టైం పడుతుంది. ఇప్పుడు దొంగతనం చేసేవాడే 4-5 సార్లు రెక్కీ చేస్తాడు కదా, మరి ఆ దొంగ దొరకకుండా పోయిన దొంగని పట్టుకోవటానికి పోలీసులు మరింత ప్రయత్నం చేయాలి. ఆ ప్రయత్నం జరుగుతూ ఉన్నది. ఖచ్చితంగా నా నమ్మకం ఏంటి అంటే వెంకటేశ్వర స్వామికి ద్రోహం చేసిన వాడు ఎవడూ కూడా దొరకకుండా ఉండడు,
దొరకకుండా ఉండడు, శిక్ష పడకుండా అంతకంటే ఉండడు.
అంతకన్నా ఉండదు. అదే నా ఒక్కడి నమ్మకమే కాదు, ప్రతి హిందూ భక్తుడి నమ్మకము అదే.
5 ఏళ్ల జగన్మోహన్ రెడ్డి పాలనలో చేసిన అరాచకాలను వెలుగుతీస్తూ సంవత్సర కాలంలో BR Naidu గారు అనేక కార్యక్రమాలు చేస్తూ భక్తుల మనోభావాలకు అనుగుణంగా టీటీడీని ప్రక్షాళన చేస్తూ ముందుకు వెళుతున్న ఆయనకి శుభాకాంక్షలు తెలియజేస్తూ, బోర్డు సభ్యులకు కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, టీటీడీ గురించి అద్భుతంగా విశ్లేషించిన సత్యమూర్తి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం.